ఈ బ్యాంగిల్స్ చూసారా, అన్నీ బ్రోకెన్ బ్యాంగిల్సేనండి. కొన్నేమో టూగా ఉన్నాయి, కొన్నేమో బ్యాంగిల్ లాగే ఉన్నాయి, కానీ లైట్గా బ్రేక్ అయిపోయిందనమాట. వీటిని టూ పార్ట్స్గా బ్రేక్ చేసుకొని తర్వాత ఒక దీపం కానీ లేకపోతే క్యాండిల్ కానీ తీసుకొని ఆ దీపం దగ్గర ఈ విధంగా పెట్టేసామంటే ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత ఆ వేడికి బెండ్ అయిపోతుంది అనమాట. ఎలా కావాలంటే అలా బెండ్ అయిపోతుంది. మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నిటినీ ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీ దగ్గర ఎప్పుడైనా బ్రేక్ అయిపోయిన బ్యాంగిల్స్ ఉంటే వాటిని పడేయకుండా చక్కగా ఒక దాంట్లో స్టోర్ చేసుకోండి. ఎక్కువ అయిపోయిన తర్వాత వాటిని ఈ విధంగా చేసేసుకొని గడపకు కానీ లేకపోతే ఎక్కడైనా మనం షోగా పెట్టుకోవటానికి చూడటానికి బాగుంటుంది. ఈ విధంగా మనం అన్ని బ్యాంగిల్స్ని చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ విధంగా చూసారు కదా, ఎలా కావాలంటే అలాగా బెండ్ అయిపోతుంది అనమాట ఆ వేడికి. ఈ విధంగా కొంచెం బ్లాక్గా ఉంది కదా, దాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని గడపకు కావాలంటే గడపకి, లేకపోతే ఊరిక సైడ్గా కూడా పెట్టుకోవచ్చు. చూడటానికి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.